సార్, ఇది జేడీ లక్ష్మీనారాయణ గారిని ఇంటర్వ్యూ చూశాను. దీని మీద సార్ ఏమన్నారంటే, ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే 1700 కోట్ల రూపాయలు నిజంగానే అక్కడ ట్రాన్స్ఫర్ జరగబడింది. ఈవెన్ అదాని గారు ఏమన్నారంటే, ఇక్కడ ఒక మంచి ప్రాజెక్ట్ వచ్చింది మాకు, దాని మీద ఇన్వెస్ట్ చేయమని అమెరికాలో ఉన్న స్టాక్ ఎక్స్చేంజ్ గురించి అక్కడ మనీ తీసుకొని ఇక్కడ డైవర్ట్ చేయబడిపోయిందని అక్కడ రిపోర్ట్ అయితే అందులో ఉంది. ఇదైతే నేను చెప్పగలను. ఇంకోటి ఏంటంటే FBI అనేది చాలా పవర్ఫుల్, CBI కంటే చాలా పవర్ఫుల్. అది దాని పని దాన్ని చేసుకుంటూ వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే సాగర్ అదాని వాళ్ళ వాట్సాప్ కూడా బ్లాక్ చేయడం జరిగింది. అందులో ఎవరికి ఎంత ఇచ్చారనేది పూర్తి డీటెయిల్స్తో ఉంది. అది ఇంకా బయటకు రాలేదు, వచ్చినప్పుడు ఇంకా నేను మీకు డీటెయిల్గా చెప్తాను అన్నట్టు కూడా చెప్పారు. ఈవెన్ ఏదైతే లంచం ఏదైతే ఉందో అదైతే కన్ఫర్మ్ అన్నట్టుగా కన్ఫర్మేషన్గానే చెప్పారు. దీనికి మీరేమంటారు సార్?
ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద మన కర్నూలు దగ్గర 10,000 మెగావాట్ల ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది, అదే కదా ఒక పవర్ ప్రాజెక్టు. సో ఇక్కడ మనకి చైనా లాంటి దేశం తీసుకుంది ఎగ్జాంపుల్, వాళ్ళు డెజర్ట్స్ అన్నింటిలోనూ సోలార్ ప్యానల్స్ పెట్టి మొత్తం పవర్ జనరేట్ చేస్తున్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ యుగం అన్నదే స్టార్ట్ అవబోతుంది. ఇది పవర్ అన్న దాంతోనే ఉదాహరణకి వెహికల్స్ కానీ లేదంటే దేన్నైనా నడిపే సామర్థ్యం దాంట్ మీద ఉన్నప్పుడు దాని మీద ఏం చేస్తారు, ఫోకస్డ్గా ఒక స్టేటు, మనకి బ్రహ్మాండమైన ల్యాండ్స్ ఉన్నాయి బీడు భూములు లాంటి.
ప్రతిదీ majority of the segments majority.
ఇప్పుడు అనంతపూర్ దగ్గర ఒక్క దగ్గర విండ్ పవర్ ఎందుకు వస్తుంది, మీకు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాగా ఒక బీడు భూములు లాంటివి ఒక ప్రభుత్వ పరంగా ఒక ఎస్టాబ్లిష్డ్ ఏరియా ఉందనుకోండి సార్, కొన్ని జిల్లాల్లో అక్కడ ఈ సోలార్ పవర్ ఎనర్జీని స్టార్ట్ చేయడానికి ఒక పవర్కి జనరేషన్కి ఇట్లా ఇస్తామన్నది ల్యాండ్ బ్యాంక్ ఉన్నప్పుడు ఎస్ ఇక్కడ మాకు వైబిలిటీ చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఉదాహరణకి నియరెస్ట్ పవర్ గ్రిడ్కి, ఇప్పుడు ఇవన్నీ నియరెస్ట్ పవర్ గ్రిడ్స్కి అనుసంధానించుకుంటేనే కదా ఈ పవర్ సెక్టర్ బిజినెస్ అనేది పెరుగుతుంది. సో అలాంటి ప్రాస్పెక్టివ్లో అదాని మైట్ have, ఎందుకంటే 70,000 కోట్లు ఏదో ఇన్వెస్ట్మెంట్ పెడతాను ఇక్కడ ఇవన్నీ చెప్పడం సాధారణంగా ఉంటుంది. కానీ ఇందులో క్రెడెన్షియల్స్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పవర్ జనరేషన్ కోసం చేస్తున్న కేటాయింపుల్లో ఇక్కడ ఒక మంచి ల్యాండ్ బ్యాంక్ ఉంది, దీంట్లో ఇక్కడ మనం సోలార్ జనరేట్ చేసుకోవచ్చు నియరెస్ట్ గ్రిడ్లతో అన్నది ప్రపోజల్స్ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు దానికి బ్రైబ్ రూపంలో అన్నది మీరు అకార్డింగ్ టు your convenience మాట్లాడుతున్నారు. ఇప్పుడు నా ఇన్వెస్ట్మెంట్ నేను 1788 కోట్లు లేదా 3,000 కోట్లు 5,000 కోట్లు 10,000 కోట్లు ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి అన్న ప్రాస్పెక్ట్లో ఉండొచ్చు కదా. ఇప్పుడు అలొకేషన్స్ టు the states అనుకోండి, 1788 కోట్లు, ఇప్పుడు నేను 10,000 కోట్లు ఈ సోలార్ మీద పెడదాం అనుకున్న అదాని ఇంటెన్షన్లో 1788 కోట్లు ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి ఈల్డ్ ఉంది, నాకు ల్యాండ్ ఉంది నియరెస్ట్ గ్రిడ్ దగ్గర అన్నప్పుడు దాన్ని మీరు బ్రైబ్ కింద ఎలా చూస్తారు? ఉదాహరణకి ఆ ల్యాండ్ కొనొచ్చు లేదా లీజ్కి తీసుకోవచ్చు, దానికి 1788 కోట్లు ఖర్చు అవ్వచ్చు కదా.
అంటే కేవలం బ్రైబ్ కింద తీసుకున్నారని అందులో రాశారన్నట్టు చెప్తున్నారు కదా సార్.
ఇప్పుడు క్యాబినెట్ నిర్ణయం అన్నది బాలినేని వాళ్ళ ఇంటర్వ్యూలో చూడండి అక్కడ మాట్లాడుతుంది. రెండోది ఆయన పవర్ మినిస్టర్గా ఉన్నప్పుడు it is happened అన్నది చెప్తున్నాడు. సో పవర్ రేటు సెకీ ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఇప్పుడు అదాని ఉదాహరణకి అక్కడ పవర్ ప్లాంట్ పెడతాను అనొచ్చు. పవర్ ప్లాంట్లు పెట్టడానికి లేకపోతే గతంలో మీరు నిన్న అనుకుంటాను ఎవరో మన ఒక స్థానికంగా ఒక ఇండస్ట్రియలిస్ట్ దగ్గర బెదిరించిన ఉదంతం చూడండి.
మాకు ఎంత ఇవ్వాల్సిందే అన్నది. అది లోకల్గా వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలో లేకపోతే ఎంపీలో ఏదో నెగోసియేషన్స్ అవి తేడాలో ఉన్న విషయం అవ్వచ్చు కదా.
సార్ ఇప్పుడు మీరు
కాదు కాదు, నేను అంటుంది పర్టికులర్ ఏరియాలో ఒక ల్యాండ్ పెడతాం అన్న దగ్గర, ఒక బ్యాంక్ ల్యాండ్ బ్యాంక్ ఉన్న దగ్గర చేద్దాం అన్న దగ్గరికి ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్లో ఎందుకు చూడకుండా పేపర్లో బ్రైబ్ అని రాశాడు కాబట్టి మేము ఇష్టం వచ్చినట్టు మాడితే దానికి కూడా ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తాడు.
సార్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇది వచ్చింది కదా సార్, ఇప్పుడు సెకీకి I mean Andhra రాష్ట్రం గవర్నమెంట్ వీళ్ళిద్దరికి ఒక ఒప్పందం ఉంది, దానికి అదానితో ఎంత సంబంధం అని అంటున్నారు కదా సార్. ఇప్పుడు ఆగస్టు 12వ తారీఖు కానీ సెప్టెంబర్ 12వ తారీఖు కానీ ఈ రెండు సెగ్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారి 2021 ఆగస్టు సెప్టెంబర్ 12, 2021 వీళ్ళిద్దరు ఎందుకు కలిసారు సార్? వీళ్ళు ఈ ఒప్పందం కోసమే కదా సార్ కలిసింది.
నేను చెప్తుంది అదేనండి, పవర్ ప్రాజెక్ట్ పెట్టడానికి కలవచ్చు కదా. Why can't you think in that lines?
So అదే బ్రేవ్ గురించి కూడా మాట్లాడవచ్చు కదా. సో ఇలా చేస్తాను ఇంత బ్రేవ్ తీసుకుని అంటూ కూడా మాట్లాడుకోవచ్చు కదా వాళ్ళు.
అలా కాదండి, బ్రైబ్ తీసుకోవచ్చాను మీరు అదే ఊహాజనితమైన కథలు మీరు రాసేసుకుంటే, సే ఫర్ ఇన్స్టెంట్ అదాని అక్కడ ప్రాజెక్ట్ పెట్టినా ఆ పవర్ అంతా తీసుకెళ్లి సెకీ ఆధ్వర్యంలోనే ఆంధ్రప్రదేశ్ కానీ లేదా పక్క రాష్ట్రాలకు ఎక్కడికైనా ఇవ్వచ్చే ఇది ఉంటుంది, కానీ అదానీ పవరే ఆంధ్రప్రదేశ్కి వస్తుందన్న అష్యూరెన్సెస్ లేవు.
అవును సార్.
అది తెలుసుకోండి ఫస్ట్. ప్రజలు తెలుసుకోవాల్సిన మర్మం ఏంటంటే దీంట్లో పవర్ ప్రాజెక్టులు అంటే సోలార్ పవర్ ప్రాజెక్టులు దేశవ్యాప్తంగా ఎక్కడ పెట్టినా ఆ పవర్ అంతా తీసుకెళ్లి సెకీ ఆధ్వర్యంలోనే సంబంధిత రాష్ట్రాలకి నిర్ధారిత ప్రైస్ లోనే ఇవ్వాలి. దీంట్లో బ్రైబ్ అన్న కాన్సెప్ట్ ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది తప్ప I think it is not possible at all practical గా.
సార్ ఇప్పుడు సెకి ఆంధ్ర రాష్ట్రం గవర్నమెంట్కి సెప్టెంబర్ 15న 2021 అప్పుడు ఒక లెటర్ రాయడం జరిగింది. So and so Adani group వాళ్ళు ఇక్కడ ప్లాంట్ పెడుతున్నారు, ఇంత రేటుకి మీరు తీసుకుంటారన్నట్టుగా ఒక లెటర్ రాసింది ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్కి. సో వీళ్ళు వెంటనే 15th రాస్తే ఈ నెక్స్ట్ డే 16th మళ్ళీ తీసుకుంటానే వెంటనే వీళ్ళు రిప్లై లెటర్ ఇవ్వడం జరిగింది కదా. సో మా క్వశ్చన్ ఏంటంటే ఎటువంటి సమీక్ష లేకుండా, ఎటువంటి గ్రూప్ డిస్కషన్స్ లేకుండా వెంటనే ఎలా రిప్లై ఇస్తారు మేము తీసుకుంటా అన్నట్టు క్వశ్చన్ చేస్తున్నారు.
ఇప్పుడు సెకీ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, it's a correspondence between AP state and SECI that you need to understand.
అవును.
పవర్ మీకు అక్కడ నియరెస్ట్ దీంట్లో పవర్ జనరేషన్ అవుతోంది, మీరు ప్రాస్పెక్టివ్ థింకింగ్ లో ఆలోచించండి. ఏపీ స్టేట్ లోనే ఇది ఉంటుంది, విత్ ట్రాన్స్పోర్టేషన్ వితౌట్ ట్రాన్స్పోర్టేషన్ అనే క్లాసెస్ ఉన్నాయి. మీకు 2.49 43 పైసల నుంచి 2.60 మధ్యలో క్లాస్ ఉంది, అది విత్ ట్రాన్స్పోర్ట్ అన్నది. సో దీంట్లో మీరు కనుక ప్రాపర్గా గమనించగలిగితే అదానీ ఇన్ కేస్ అక్కడ పవర్ జనరేషన్ జరుగుతున్నప్పుడు సెకీ అండ్ ఆంధ్రప్రదేశ్ నెగోషియేషన్ రేట్లో అదానీ పవర్ అక్కడికక్కడే యూటిలైజ్ అవుతుంది అనుకోండి, what's wrong in it? మీకు అర్థమవుతుంది లాజిక్?
అర్థమవుతుంది సార్. కానీ ఎటువంటి ఇప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్తో ఎటువంటి మాట్లాడకుండా, ఎటువంటి సమీక్ష లేకుండా వెంటనే రిప్లై మెయిల్ ఎలా రాస్తారు అన్నట్టు ఒక క్వశ్చన్ జనరేట్ అవుతుంది నాకు.
ఎవరితో సమీక్షించాలి? ఇక్కడ మీకు మళ్ళీ నేను చెప్తున్నాను, we are buying it from SECI.
అంటే డిస్కస్ ఇవి ఒక డిస్కషన్ అంటూ ఉండాలి కదా సార్ వాళ్ళ టీమ్.
సార్, డిస్కాములు ఏవైతే పవర్ జనరేట్ చేస్తాయో డిస్కాములకి మాత్రమే అది అనుసంధానించబడతాయి. పవర్ గ్రిడ్లు అంటే ఏమనుకుంటున్నారు? సోలార్ ఎనర్జీ పవర్ ఉంది, అక్కడి నుంచి మీరు ఏమైనా వైర్లు పెట్టించుకుని మీరు తెచ్చుకుంటారు అనుకుంటున్నారా? నియరెస్ట్ గ్రిడ్కి అది పవర్ వెళ్తుంది. ఆ పవర్ నియరెస్ట్ గ్రిడ్ నుంచి యూటిలైజేషన్ అన్న దాని మీద SECI has negotiated with AP. ఇప్పుడు మీరు అన్నట్టు ఒక ట్రయాంగిల్ కింద తీసుకోండి, ఆ correspondence between SECI and Andhra Pradesh government. But SECI is also parallelly corresponding with respect to AP grid. AP power grid ఏదైతే ఉంటుందో దాంతో కరస్పాండెన్స్ ఉంటేనే ఇవన్నీ డెసిషన్స్ మేకింగ్ వాళ్ళు ఫైనల్ అథారిటీస్ అండి సెకి అంటే. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఉదాహరణకి మీకు బాగా చెప్పాలంటే మహారాష్ట్రలో పవర్ అంతా రిలయన్స్ సప్లై ఉంటుంది, రిలయన్స్ పవర్ తెలుసు కదా మీకు.
అవును.
అలా ఈ సెకి అన్నది ఒక్కొక్క రాష్ట్రంలో పవర్ గ్రిడ్లన్నింటినీ ప్రైవేట్ సెక్టర్ అన్న కాన్సెప్ట్లోకి వెళ్తున్నప్పుడు ఈ సోలార్ పవర్ ఎనర్జీస్ అన్ని గవర్నమెంట్ చేయట్లేదు కదా, దానికి మానిటరింగ్ అథారిటీ కావాలి కదా ప్రభుత్వ పరంగా. ఇప్పుడు మొత్తం ఎనర్జీ అంతటిని, అది విండ్ ఎనర్జీ అనండి, సోలార్ ఎనర్జీ అనండి, రెగ్యులర్ వాటర్ హైడ్రో పవర్ అనండి, ఈ పవర్ అన్నింటినీ ఒక కంట్రోలింగ్ అథారిటీ కింద ఎప్పుడైతే కొన్ని రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్ త్రూగా కంట్రోల్ అవుతున్నాయి అనుకోండి, ఆబ్వియస్గా గవర్నమెంట్ దగ్గర కస్టోడియన్ కింద వ్యవహరించడానికి ఈజీ అవుతుంది కదా మెకానిజము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రెస్పెక్టివ్ పవర్ గ్రిడ్ ని అప్రోచ్ అయ్యి మళ్ళీ వీళ్ళు సెకీకి వెళ్ళి రీరూటింగ్ కాన్సెప్ట్ లేదు ఇక్కడ. The terms and conditions of the private sector whatever they are producing energies అన్నవి సంబంధిత పవర్ గ్రిడ్ ఆధీనంలో ఏ స్టేట్లకి యూటిలైజ్ చేయడం అన్నది సెకి నిర్ణయిస్తుంది. మీకు అర్థమవుతుంది? ఇప్పుడు ఉదాహరణకి 2.43 పైసలకి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కొందనుకోండి సార్, అదాని ఎక్సెస్ పవర్ ఉండొచ్చు. ఎక్సెస్ పవర్ని ఛత్తీస్గఢ్కి ఇవ్వాలంటే విత్ ట్రాన్స్పోర్టేషన్ 2 రూపాయలు 60 పైసలు అవ్వచ్చు.
ఓకే,
మీకు అర్థమవుతుందా? ఈ కాన్సెప్ట్లో పవర్ గ్రిడ్తో కరస్పాండెన్స్ అన్నది లేవలెత్తకూడని విషయం కింద నేను పరిగణిస్తాను, ఎందుకంటే అది సంబంధం లేని విషయం. ఇప్పుడు end of the day marketing ఒక సిస్టమ్ క్రియేట్ చేసిన సెంట్రల్ గవర్నమెంట్లో సిస్టమేటిక్ వేలో ప్రొసీడ్ అవుతున్నప్పుడు స్టేట్ డిస్క్రిషన్ కదా. మళ్ళీ స్టేట్ కంట్రోల్లో ఉన్న పవర్ గ్రిడ్ని అడిగి మనం కొనొచ్చా అక్కడి నుంచి, ఇక్కడి నుంచి కొనొచ్చా, ఇదెందుకు ఇది? అందులో డెన్సిటీని సెకి డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు వీళ్ళకి ఉదాహరణకి 15,000 మెగావాట్ల యూనిట్లు ఆంధ్రప్రదేశ్కి కావాలన్న దగ్గర say for instant Adani group 3,000 లేకపోతే 10,000 ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ టారిఫ్ లో ఫిక్స్ అవుతున్నప్పుడు negotiated rate from SECI to Andhra Pradesh government అప్పుడు ఇవ్వడానికి వచ్చిన అప్రహెన్షన్స్ ఏంటి?
సార్ ఇప్పుడు
సో అందుకని ఏంటంటే మీరు మనం ఏదో పేపర్లో వచ్చిన వార్తలు విశ్లేషిస్తున్నాం అన్న దగ్గర end of the day personal ప్రయోజనాలు రక్షించుకోవడానికి ఎవరు ఇక్కడ పనిచేయట్లే. పర్సనల్ ప్రయోజనాలు ఎప్పుడు రక్షించబడతాయంటే వేసిన టెండర్ కన్నా ఎక్కువ రేటు పే చేసినప్పుడే టెండర్లో అవకతవకలు జరిగే అనే విషయం వస్తుంది. కానీ ప్రతి దగ్గర తక్కువ జరుగుతున్నప్పుడు ఇప్పుడు రెండు విషయాలు మీరు గమనించండి. 5 రూపాయల 10 పైసలు కొన్న గత ప్రభుత్వం 788 కోట్లు ఎక్కువ రివర్స్ టెండరింగ్ లో తగ్గించిన పోలవరం ప్రాజెక్టులు రెండు, ఈ రెండు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి కదా. మనం ఓన్లీ సూపర్ అన్యువేషన్ చేయడానికి తీసుకుంటున్నాం కదా.
మిస్యూటిలైజేషన్ ఎక్కడ జరిగినట్టు?
సార్ మరి ఇంతలా
కాదు, మిస్యూటిలైజేషన్ ఎక్కడ జరిగింది చెప్పండి మీరు. ప్రాపర్గా మిస్యూటిలైజేషన్ అక్కడ జరిగింది అన్నది ఎస్టాబ్లిష్ చేస్తున్నప్పుడు దొరికినప్పుడు ఏంటంటే అవతల దొంగ అంటే ఎలాగే?
మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు వస్తుంది సార్? అదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు లింక్ చేస్తున్నారు?
ఇప్పుడు గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాకుండా ఆయన పేరు కాకుండా నా పేరు మీ పేరు వస్తుంది అక్కడ.
అంటే తప్పు చేయలేకపోతే ఎందుకు వస్తుంది అంటున్నాను నేను.
కాదండి, నాకు అర్థం కాదు. ఒక negotiation has taken place between SECI and Andhra Pradesh government అప్పుడు, being head of the state అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారి బదులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అన్నప్పుడు ఆయన పేరు కాకుండా నా పేరు ఎలాగ వస్తుంది?
మరి 7,000 కోట్లు అనేది ఆయన తీసుకున్నారని మరి అది ఎందుకు వస్తుంది?
ఎలా తీసుకుంటారండి? ఎవరికి సెకి
17,000 కోట్లు, 1,700 కోట్లు.
ఎలా తీసుకున్నారు?
అంటే ఒక ఛానల్లో రాశారు, టీడీపీ అనుకూల ఛానల్లో 175 నియోజకవర్గాలు ఉన్నారు కాబట్టి 175 × 10 1,750 కోట్లు అని చూపిస్తున్నారు. దానికి మీరేమంటారు సార్?
లెక్కలు బాగానే ఉంటాయి కదా. ఇప్పుడు ఏదో చూడండి, ప్రమాణ స్వీకారం డేట్ మీద 11వ తారీఖు పెట్టి ఉంటే వైఎస్ఆర్సీపీకి 11 వచ్చి అన్నట్టు చూడండి సార్. ఇది మనం రేషనల్ థింకింగ్ అని ఉంటుంది. మన రేషనల్ థింకింగ్లో ప్రభుత్వ రంగ వ్యవస్థల ఆధీనంలో నడుస్తున్న కొన్ని కార్యక్రమాలకి మనమే దాన్ని తప్పుదారి పట్టించి ఆపాదించి మాట. ఇప్పుడు ఉదాహరణకి సిబిఐ అన్నది పంజరంలో రామచిలక అని చెన్నై కోర్టు అభివర్ణించింది. ఇంక సిబిఐ అనే వ్యవస్థను రేపటి నుంచి తీసేయాలని దేశం అంతా మాడితే ఏమైనా అర్థం ఉందా? నిన్న కాక మన సెబీలో అదానీ షేర్స్ అన్ని ఇష్టం వచ్చినట్టు కుదుపులు గురయ్యాయి. సెబీ ఏం చేస్తుందని చాలా మంది ప్రశ్నించారు. ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే ఫిజికల్ ఫార్మ్ ఆఫ్ క్యాష్ లేకుండా non physical form of క్యాష్తో గేమింగ్ నడుస్తుంది వాళ్ళ వ్యవస్థలో. సో దానికి ఏంటంటే ఈ రోజుకి దానికి 10 రూపాయలు అన్నది ఫిజికల్గా చూపించారు అనుకోండి, ఇది 10 రూపాయలు అని చెప్పొచ్చు ప్రజలకి. నాన్ ఫిజికల్ ఫామ్లో నీ 10 రూపాయలు 100 రూపాయలు అయింది, నీ 100 రూపాయలు 1000 రూపాయలు అయింది, 1000 రూపాయలు 1,00,000 రూపాయలు అయిందని నాన్ ఫిజికల్ ఫామ్లో మీరు మాట్లాడినంతకాలం జీవితంలో ఎవరికి జస్టిఫికేషన్స్ ఇవ్వలేరు.
ఓకే.
నీకు అర్థమవుతుందా? సో దానికి తోడు ఇది ఫారిన్ కరెన్సీ ఎవరు నేను మీరు కాదు కదా ఐడెంటిఫై చేసింది. యుఎస్ కోర్టులోంచి ఇది ఎస్టాబ్లిష్ అయిన ఉదంతంలో malpractices have taken place in their territory అన్న దగ్గర this funds have been transfer to the relocations అన్నది ఐడెంటిఫై అయితే రూటింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఖచ్చితంగా ఆర్బీఐ ఇన్వాల్వ్మెంట్ కనబడాలి. ఆర్బీఐ రీరూటింగ్ అన్నది ఐడెంటిఫై చేయగలగాలి, ఏ ప్రాతిపదిక మీద ఇండియాలోకి వస్తున్నాయి అన్నది.
ఓకే.
ఇప్పుడు ఆర్బీఐ డిక్లరేషన్ మరి మీ బ్యాంక్ మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే అంత డబ్బులు తెప్పించుకొని చూద్దాం, అబ్నార్మల్ అమౌంట్ తెచ్చుకొని చూద్దాం. ఫస్ట్ మీ అకౌంట్ని ఫ్రీజ్ చేస్తారు, చేసి సెల్ఫ్ ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు, దేనికి నీకు ఈ డబ్బులు వచ్చాయని. మనలాంటి వాళ్ళకే ఎగ్జాంపుల్స్ చెప్తున్నా, ప్రజలు అర్థం చేసుకోవాలి. మనలాంటి వాళ్ళే ప్రశ్నించి మీ డబ్బులు మీకు ఎందుకు వచ్చాయి. ఉదాహరణకు మనకి మన అబ్బాయే అమెరికా నుంచి వాళ్ళ నాన్నకి డబ్బులు పంపిస్తాడు, అంత ఈజీగా పంపించగలుగుతారా?
లేదు.
సో ఇవన్నీ తెలిసి కూడా ఏదో వెనకటికి ఒక సామెత చూడండి, ఎద్దీరింది అనగానే దూర కట్టిండి అన్నట్టు ఏది పడితే అది మనకు నచ్చింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి మనకు నచ్చదు కాబట్టి మా పేపర్ పరంగా మా న్యూస్ పరంగా ఈ న్యూస్ ఇలా ఎస్టాబ్లిష్ చేస్తామని డిసైడ్కి వస్తే ఎవరిస్తారు దానికి ఎక్స్ప్లెనేషన్స్? నేను మీరు కాదు కదా. SECI has to give answer first.
సార్ ఇప్పుడు
అలా కదండి, డైరెక్ట్గా ప్రైవేట్ సెక్టర్ పవర్ జనరేటర్స్ దగ్గర నుంచి ఏ స్టేట్ అయినా కొనుక్కుందా ఒకసారి చెప్పానండి. ఛత్తీస్గఢ్ కానీ, ఒరిస్సా కానీ, జమ్మూ కాశ్మీర్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, పక్కన ఉన్న తమిళనాడు కానీ మేము డైరెక్ట్గా నెగోషియేట్ చేసుకున్నాం, ఎస్టాబ్లిష్ చేయమని చూద్దాం.
లేదు.
అది జరగదు. అది అవ్వని పెళ్లికి బాజాలు కొట్టడం బాగా అలవాటు వీళ్ళందరికీ. అందుకే అట్లా తపేలా ఛానల్ అంటారు. చూడండి, తపేలాలు అంటే చిన్న పిల్లలు గరిటెలు తీసుకుని కొడుతూ ఉంటారు. వాళ్ళు నిజంగా బ్యాండ్ పార్టీలు కాదు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ కాదు. అట్లా వీళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద వార్తల్ని చిన్న చిన్న పోపు డబ్బాల్లో వేసుకుని వాడించి గలగల గలగల ఆడిస్తే పెద్ద సౌండ్ వస్తుందన్న అప్రహెన్షన్స్లో ఉంటారు. నో, ఉండి వార్చే వార్తలకి ఒరిజినల్ వార్తలకి చాలా సెన్సిటివిటీ ఉంటుంది. ఇది until and then it is not been. ఈ విషయంలో ఇప్పుడు ఉదాహరణకి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఫ్రాడ్ జరిగింది అన్నారు. ఎవరి ఇన్వాల్వ్మెంట్ అది ప్రూవ్ అయింది, ఎస్టాబ్లిష్ అయింది? సంబంధిత జిఎస్టీ కౌన్సిల్, సంబంధిత enforcement directorate. The same scenario ఇవాళ ఆర్బీఐ అథారిటీస్ కానీ, ఫెమా కానీ, ఫెరా కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ లాంటివి కానీ ఎక్కడైనా దీని అవకతవకలను ఎస్టాబ్లిష్ చేస్తే డిస్కషన్ పెట్టండి. అందుకే నేను మీరు చెప్పిన జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా బీయింగ్ ఏ సిబిఐ డైరెక్టర్, ఆయన కూడా హద్దులోనే చెప్పాడు. మీరు ఆయన ఇంటర్వ్యూ నేను గమనించాను, పరిధిలోనే ఉన్న విషయాల్ని పరిధి దాటి మాట్లాడడం ఎవరి వల్ల కాదు. అది గమనించండి ఎవరైనా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.